అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా ఒకటి నుంచి పదకొండవ ఆయత్ వరకు, ఒకటో వరకు. హా మీమ్. ఈ గ్రంథం అవతరణ అల్లాహ వద్ద నుండి జరుగుతోంది. ఆయన మహాబలోపేతుడు, మహా వివేకి. వాస్తవం ఏమిటంటే ఆకాశాలలోనూ భూమిలోనూ అసంఖ్యాకమైన సూచనలు ఉన్నాయి విశ్వాసం గైకొనే వారికి. ఇంకా స్వయంగా మీ జనంలోనూ అల్లాహ భూమిలో వ్యాపింపజేస్తున్న జంతుజాలంలోనూ ఎన్నో సూచనలు ఉన్నాయి నమ్మకం పొంద పొందగోరే జనుల కొరకు. ఇంకా రేయింబవళ్ల వ్యత్యాసంలోనూ భిన్నత్వంలోనూ అల్లాహ్ ఆకాశం నుండి అవతరింపజేసే ఉపాధి సామాగ్రిలోనూ తద్వారానే మాతృ మృతభూమిని బ్రతికించి లేపుతాడు. మరి పవనాల పరిభ్రమణంలోనూ అనేక సూచనలు ఉన్నాయి బుద్ధిని ఉపయోగించే జనం కొరకు. ఇవన్నీ అల్లాహ సూచనలు. వీటిని మేము నీ సమక్షంలో సరిగ్గా సవ్యంగా వివరిస్తున్నాము. ఇంతకు ఇక అల్లాహ్ ఆయన సూచనల తరువాత ఇంకా మరే విషయం కావాలి ఈ జనులు విశ్వసించడానికి? వినాశం తప్పదు ప్రతి అబద్ధాల కోరు దుర ఆచరణ పరాయణుడైన వ్యక్తికి. అతని సమక్షంలో అల్లాహ వచనాలు చదవబడతాయి. అతను వాటిని వింటాడు. ఆ పైన పూర్తి అహంకారంతో తన తిరస్కారం పైన గట్టిగా పట్టుపట్టి నిక్కు చూపిస్తాడు, తాను అసలు వాటిని వినలేదన్నట్లు. ఇటువంటి వ్యక్తికి వ్యధాభరితమైన యాతనా శుభవార్తను వినిపించు. మా వచనాలలో ఏదైనా మాట అతని ఎరుకలో వచ్చినప్పుడు అతను దాన్ని పరిహాసంగా తీసుకుంటాడు. ఇటువంటి సకల జనులకు పరాభవకరమైన శిక్ష పడుతుంది. వారి ముందు నరకమే ఉంది. ఏదైతే వారు ప్రపంచంలో సంపాదించుకున్నారో అందులో ఏ వస్తువు వారికి ఏమాత్రము ఉపకరించదు. వారు అల్లాహను కాదని ఎవరినైతే తమ ఆప్తులుగా చేసుకున్నారో వారి ఆ సంరక్షకులు కూడా వారి కొరకు ఏమీ చెయ్యలేరు. వారికి మహాఘోరమైన శిక్ష విధితమై ఉంది. ఖురా ఈ ఖురాన్ అశాంతం మార్గదర్శకం. మరి ఎవరైతే తమ ప్రభువు వచనాలను నమ్మ నిరాకరించారో వారికి పీడనామయమైన బాధాకర శిక్ష తప్పదు. ఒకటవ వివరణ. ఇది ఈ సూరాకు క్లుప్తమైన తొలి పలుకు. ఇందులో శ్రోతలను రెండు విషయాల పట్ల హెచ్చరించడం జరిగింది. ఒకటి, ఈ గ్రంథం మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వంత రచన కాదు, అల్లాహ వద్ద నుండి ఆయనకు అవతరిస్తోంది. రెండు, దీన్ని అవతరింపజేస్తున్న దైవం అసమాన శక్తిమాన్యుడు, విఘ్నత గలవాడు కూడా. ఆయన బలోపేతుడు. అయినా దాని ఆవశ్యకత ఏమిటంటే మానవుడు ఆయన ఆజ్ఞల్ని ఉల్లంఘించే సాహసం చేయరాదు. ఆజ్ఞల్ని ఉల్లంఘించి అతను ఆయన విధించే శిక్ష నుండి తప్పించుకోలేడు.
ఆయన విఘ్నుడవటం చేత మానవుడు పూర్ణ సంతృప్తితో, సంతుష్టి స్వేచ్ఛలతో ఆయన ఆదేశాలను, నిర్దేశాలను అనుసరించడం అవసరం. ఎందుకంటే ఆయన బోధనల్లో ఏదీ తప్పైనది, అనుచితమైనది, నష్టకరమైనది అయ్యే అవకాశమే లేదు. ప్రారంభ వచనాల తర్వాత అసలు ప్రసంగం ఈ విధంగా మొదలుపెట్టడం వల్ల స్పష్టంగా తెలిసేదేమిటంటే, మక్కావాసుల ప్రవక్త మక్కావాసులు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అందజేసే బోధనలపై వెలిబుచ్చే అభ్యంతరాలు, ఆక్షేపణలు పూర్వరంగంలో ఉన్నాయి. వారు చెప్పిందేమిటంటే, కేవలం ఒక వ్యక్తి చెప్పేదాన్ని బట్టి మేము ఇంత పెద్ద విషయాన్ని ఎలా నమ్మేది? ఏ మహానీయుల ఆస్థానాలతో మా భక్తి ప్రవృత్తులు నేటి వరకు ముడిపడి ఉన్నాయో అవన్నీ ఇలువలేనివని, నిరర్ధకమని, దైవత్వం కేవలం ఒక్క దైవానికే చెందుతుందని ఎలా ఒప్పుకునేది? దీనికి ఇలా సెలవీయబడుతుంది. మిమ్మల్ని ఏ యథార్థాన్ని నమ్మమని పిలుపునివ్వడం జరుగుతుందో దాన్ని సత్యతా సూచనలైతే జగమంతా నిండి ఉన్నాయి. కాస్త కళ్ళు తెరిచి చూడండి. మీ వ్యక్తిత్వం లోపలను మీకు బయటను అన్ని వైపులా సూచనలు మెండుగా విస్తరించి ఉన్నాయి. అవి సాక్ష్యం పలుకుతున్నాయి. ఈ జగమంతా ఒక్క దైవం, ఒకే దైవం సృష్టి అని. ఆయన ఒక్కడే దీనికి స్వామి, అధికారి, నిర్వహణకర్త అనీను. భూమి ఆకాశాలలో ఆకాశాలలో ఉన్న సూచనలు దేనిని సూచిస్తున్నాయని చెప్పే అవసరం లేదు. ఎందుకంటే అప్పుడు అసలు వివాదమే ఓ విషయంపైన సాగుతుంది. బహుదైవారాధకులు అల్లాహతో పాటు ఇతర దైవాలను, ఆరాధ్యులను సైతం నమ్మాలని పట్టుపడుతున్నారు. ఖురాన్ సందేశమేమో ఒకే ఒక్క దైవం తప్ప మరే దేవుడు లేడు, మరే ఆరాధ్యుడు లేడు అన్నది. అందువల్ల సందర్భాన్ని బట్టి సూచనలు అంటే తౌహీద్, దేవుని ఏకత్వపు సత్యతను, షిర్కే బహుదైవోపాసన భావన అసత్యతను చాటే సూచనలు అన్న విషయం దానంతటా అదే వ్యక్తమవుతుంది. ఈ సూచనలు విశ్వాసం గైకొన్న వారికి అన్న దానికి భావం ఏమిటంటే, ఈ సూచనలు స్వయంగా మానవాళి అంతటికీ ఉద్దేశించబడినవే. అయినప్పటికీ వీటిని చూసి సరైన ఫలితాన్ని గ్రహించగలిగేవారు విశ్వాసం గైకొనడానికి సిద్ధంగా ఉన్నవారు మాత్రమే. ఏమరుపాటు నిర్లక్ష్యానికి లోనై ఉన్నవారు, జంతువుల్లా జీవించేవారు, మొండి జనం, ఏది ఏమైనప్పటికీ నమ్మరాదనే నిర్ణయించు కూర్చున్నవారు. ఇటువంటి వారికి సూచనలున్నా లేకపోయినా ఒకటే. పూదోట శోభ, సౌందర్యం, రసజ్ఞత కళ్ళున్న వాళ్ళకే నప్పుతాయి. కళ్ళు లేని కబోది ఏ శోభను, ఏ సౌందర్యాన్ని, ఏ రసజ్ఞతను ఆస్వాదించలేడు. అతనికి పూదోట అస్తిత్వమే నిరర్ధకం.
అంటే ఎవరైతే తిరస్కరించాలనే తిరస్కరించాలని నిర్ణయించుకున్నారో లేదా ఎవరైతే అనుమానం అశంకల చక్రబంధంలో దారి తప్పి తిరగడాన్నే తమకు ఇష్టమని ఎన్నుకున్నారో వారి వ్యవహారం అయితే వేరు. కానీ ఎవరి హృదయం కవాటాలైతే వివాదా వివాదాస్పదానికి మూసుకుపోలేదో వారు తమ పుట్టుకను, తమ శరీర నిర్మాణాన్ని, భూమిలో వ్యాపించి ఉన్న రకరకాల జంతురాశిని పరిశీలనా దృష్టితో గమనించినట్లయితే వారికి అసంఖ్యాకమైన సూచనలు కానవస్తాయి. వాటిని చూసి బహుశా ఇదంతా ఏ దైవము లేకుండానే ఉనికిలోకి వచ్చిందని, లేదా దీని అంతటి సృజనలో ఒకే ద ఒక దైవాన్ని మించి అనేక దైవాల ప్రమేయం ఉందని అనుమానమైనా కలిగే అవకాశం లేదు. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి రెండు అల్ అన్ఆమ్ పాదసూచికలు ఇరవై ఐదు ఇరవై ఏడు, సంపుటి నాలుగు అన్నహలే పాదసూచికలు ఏడు తొమ్మిది, సంపుటి ఐదు అల్హజ్ పాదసూచికలు ఐదు తొమ్మిది, అల్ ముమినున్ పన్నెండు పదమూడు, అల్ ఫుర్ఖాన్ పాదసూచి అరవై తొమ్మిది, అషూరా పాదసూచికలు యాభై ఏడు యాభై ఎనిమిది, సంపుటి ఆరు అస్సజ్దా పాదసూచికలు పదహారు పద్దెనిమిది, సంపుటి ఎనిమిది సంపుటి ఏడు యాసిన్ ఆయట్లు డెబ్భై ఒకటి డెబ్భై మూడు, అజ్జుమర్ ఆయత్ ఆరు అల్మూమిన్ పాదసూచికలు తొంభై ఏడు తొంభై ఎనిమిది నూట పది. రేయింబవళ్ళ ఈ వ్యత్యాసం, ఈ భిన్నత్వం రెండూ అత్యంత క్రమబద్ధంగా ఒకదాని ఒక తర్వాత మరొకటి వస్తాయన్న విషయము సూచనే. ఇంకా ఒకటి ప్రకాశమానమైనది, మరొకటి తిమిరమైనది అన్న విషయము సూచనే. ఇంకా ఒక నిర్ణీత కాలం వరకు క్రమేణా పగలు చిన్నదిగాను రేయి పెద్దదిగాను రూపొందుతూ పోతుంది. తర్వాత ఒక సమయాన రెండూ సమానమైపోతాయి. తిరిగి క్రమేణా పగలు పెద్దదిగాను రేయి చిన్నదిగాను మారుతూ పోతాయి. మళ్ళీ ఒక సమయాన రెండూ సమానమైపోతాయి. ఇది దీని రీత్యా కూడా ఒక సూచనే. రేయింబవళ్లలో ఉన్న ఈ విభిన్నమైన వ్యత్యాసాలు, వైరుధ్యాలు, వీటిలో ఇమిడి ఉన్న మహోన్నతమైన విఘ్నత ఔచిత్యాలు స్పష్టంగా సూచిస్తున్నదేమిటంటే సూర్యుడు, భూమి, భూమిలో ఉనికి పొందిన వాటన్నింటి సృష్టికర్త ఒక్కడే. ఈ రెండు మండలాలను ఒకే బలవత్తర అధికార శక్తి అదుపులో నియంత్రించి పెట్టింది. అదేదో చెవిటి, గుడ్డి, అవివేక అధికారి శక్తి కా అధికార శక్తి కాదు. అదొక అత్యంత విఘ్నతాపూర్వకమైన అధికారం. అది తిరుగులేని లెక్క కట్టి తాను పుట్టించిన వృక్షరాశి, జంతుజాలం, మానవజాతి వంటి అసంఖ్యాకమైన ప్రాణులు మనగలగటానికి తన భూమిని అనుకూలమైన స్థలంగా రూపొందించింది. వివరాలకు ఖురాన్ అవగాహనం సంపుటి మూడు యూనుస్ పాదసూచిక అరవై ఐదు, సంపుటి ఐదు అన్నమ్ల పాదసూచిక నూట నాలుగు, సంపుటి ఆరు అల్ అల్ ఖసస్ ఆయట్లు డెబ్భై ఒకటి డెబ్భై రెండు, లుఖ్మాన్ ఆయత్ ఇరవై తొమ్మిది పాదసూచిక యాభై, సంపుటి ఏడు యాసిన్ ఆయత్ ముప్పై ఏడు పాదసూచి ముప్పై రెండు. ఉపాధి సామాగ్రి అంటే ఇక్కడ ఉద్దేశం వర్షం తర్వాతి.